మీడియా మీడియా మిత్రులందరికీ, మీడియా అన్నగారికి మరియు మా వైసీపీ నాయకులందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు. గంగావరం సర్పంచ్ తనయుడిగా నేను, నా పేరు రెడ్డి ప్రసాద్. నిన్న మొన్నటి రోజు వారు సక్రమంగా అక్రమంగా అనే ఒక మాటతో చెప్పినారు. సక్రమంగా ఎట్లా వస్తుంది, అక్రమంగా ఎట్లా వస్తుంది అని దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. సక్రమంగా అంటే ఆయన ఇది మా సక్రమము వంశపారపరంగా వచ్చింది అని ఆయనే చెప్పినాడు. ఎక్స్ సర్పంచ్ మురళి అని ఆయన. మనకి స్వాతంత్రం వచ్చిందే పంతొమ్మిది వందల నలభై ఏడులో, ఆయనకి పట్టా ఇచ్చింది పంతొమ్మిది వందల యాభైలోను. సరే, స్వాతంత్రమైన మూడు సంవత్సరాలకే ఆయనకి డిఫామ్ పట్టా ఇచ్చినాడని చెప్పినాడు. వాస్తవమే, అది బాగుంది. వంశపారపరంగా వస్తే వాళ్ళ తాత నుంచి వాళ్ళ నాయనకి, వాళ్ళ నాయన నుంచి ఆయనకి పాస్బుక్లు అనేది నెల నుంచి మూడు నెలల లోపల వచ్చేస్తుంది. ఏమి ఆయన భూమి అయితే, వాళ్ళ వంశపారంపరం భూమి అయితే మూడు నెలల లోపల పాస్బుక్ వస్తుంది. అది రాలేదు, అది రాలేదు. మరియు రెవెన్యూ రికార్డులు ఏముంది, మూడు వందల రెండు సర్వే నెంబరు రస్తాపురం పోక ఇరవై రెండు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు ఉంది, నమోదైంది. ఇది మీరు ఈరోజు ఆన్లైన్ డేట్ కూడా వస్తే తెలుస్తుంది. దీన్ని వాళ్ళ భార్య పైన ఏం చేయనాడంటే, వై యామావతి అనే ఆమె మురళి అన్న భార్య గారి పైన కలెక్టర్ గారికి విన్నవించుకున్నాడు. ఈ భూమి రస్తాపురం భూమికి వాస్తవంగా ఉంది రికార్డుల ప్రకారము, ఈ భూమి నాకే కావాలా, దీనికి ఎంత అమౌంట్ అయితే నేను కట్టిస్తాను. ఆడ ఒక మాట మాట్లాడాడు ఆయన, మా వంశపరపరంగా వస్తుంది, మాకు డెబ్బై ఐదు సంవత్సరాల ఇంకా అనుభవంలో ఉంది అనేసి. మీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మీ భూమి అయినప్పుడు మీరు గవర్నమెంట్కి ఎందుకు డబ్బు కట్టిస్తారు? ఒక క్వశ్చన్. అట్లా కట్టించడం కాకుండా ఈ భూమి మాకే కావాలని కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టుకున్నారు. దాంతో ఏమంటే గతంలో తెలుసు, రెండు పర్యాయాలు మామిడి చెట్లు పెడితే రెవెన్యూ వారే స్వయంగా వచ్చి ఆ మామిడి చెట్లు తీసేయారు. ఆయన మళ్ళీ సర్పంచ్గా అయినప్పుడు ఆల్రెడీ మామిడికాయలు కాసేయండి చెట్లు, అవి ఎత్తుకొచ్చి నైట్కి నైటే పెట్టేసినాడు. పెట్టేస్తూ మళ్ళీ కోర్టుకు ఆయనే వెళ్ళినాడు, ఇట్లా భూమి నాదే, నేను డబ్బు కట్టించేస్తానని. కోర్టులో కూడా సుమారు మూడు నాలుగు సార్లు కేసు ఫైల్ చేసినాడు. అది కూడా మీకు ఇస్తాను కాపీతో సహా. ఆయన అన్న కాపీ ఇస్తానని చెప్పినాడు, మీ సమక్షంలో చెప్పినాడు. మీకేమన్నా ఒక కాపీ ఇచ్చినారేమో అని మీ ముందర నేను ప్రశ్నిస్తున్నా. నేనైతే మీ అందరికీ ఒక కాపీ ఇస్తాను సార్.
ఆయన ఏం చేయనాడంటే ఆ కోర్టు కూడా నాలుగైదు సార్లు ఆయన కోర్టులో కేసు జడ్జి మారడం, కేసు అవ్వడం, కేసు వేయడం. హైకోర్టు కూడా ఏమందించిందంటే డైరెక్షను చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చింది, ఇది వాస్తవాలు ఏమో కనుక్కోమని. చీఫ్ సెక్రటరీ సార్ ఏం చేశారంటే వాళ్ళు కమిటీలు వేసి ఈ ల్యాండ్ ఏమి దాని పురోగతులంతా పరిశీలించి వాస్తవానికి ఇది రస్తాపురం పోకి ఎంఆర్ఓ ఆఫీస్కి రెండు కిలోమీటర్లు, అది దీంతో దీంతో ఉన్నాం సార్, రెండు కిలోమీటర్ల దూరం దూరంలో ఉంది. ఇది రాబోయే రోజుల్లో ప్రభుత్వ కార్యాలయాలకి ప్రభుత్వ అభివృద్ధి అభివృద్ధికి ఈ స్థలాన్ని కేటాయించాలా, ఫస్ట్ అతని దగ్గర నుంచి జప్తు చేసుకోమని హైకోర్టే ఇచ్చింది. హైకోర్టు నుంచి మళ్ళీ ఎప్పుడు ఇచ్చింది, రెండు వేల ఇరవై మూడు మే ముప్పై తేదీ. ఇది కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి కూడా మన ఎంఆర్ఓ ఆఫీస్కి ఆర్డీఓ మేడంకి వాళ్ళే ప్రొసీడింగ్స్ పంపించినారు. మా మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారు మా మండల నాయకులు మంచోళ్ళు కాబట్టి నిన్నే జప్తు చేసుకోమంటే కూడా మా వాళ్ళు ప్రెజర్ చేయలే. ఎందుకో అది మా వాళ్ళు చేసే నీతి రాజకీయాలు. నువ్వు నీతి మాట మాట్లాడినావు కదా, ఈ భూమి మా వంశపారపరంగా వచ్చిందనే. ఈ ఇదే చూడండి, ఈ కలెక్టర్ గారు కూడా మళ్ళీ ప్రొసీడింగ్స్ ఇచ్చినారు. చీఫ్ సెక్రటరీ గారు ప్రొసీడింగ్స్ కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు ఆర్డీఓ మేడంకి ఎంఆర్ఓ గారికి ప్రొసీడింగ్స్ పంపించినారు. ఏమి ఈ భూమిని వెంటనే జప్తు చేసుకోండి, అది రీసెంట్గానే రెండు వేల ఇరవై మూడులో జప్తు చేసుకోండి, ఈ భూమి రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్కి చాలా అవసరపడుతుంది, అభివృద్ధి కార్యాలయాలు కూడా కట్టేదానికి ప్లేస్ మనకు ఉంది అనేసి చెప్పినారు. ఇది ఇది సబ్జెక్టు. ఆయన మాట్లాడినాడు మళ్ళీ చెరువు పరంపోకు నాకు సబ్ డివిజన్ అయింది అనేసి. చెరువు పరంపోకు పదహారు సెంట్లు సబ్ డివిజన్ సబ్ డివిజన్ అయిపోయింది, ఇది కూడా నా అనుభవం ఉంది, ఇది కూడా నేను కోర్టుకి అయినాను, నాకు గవర్నమెంట్ వాల్యూ కట్టిస్తాను, నాకు ఇచ్చేమని. అదే నాకు అర్థం కాలేదు, ఈయన భూమికి కోర్టుకి ఎందుకు డబ్బులు కట్టించేది, ఈయన వంశపరంగా వస్తుంది కదా. మళ్ళీ దీంతో సబ్ డివిజన్లు అయినాయి, సబ్ డివిజన్లు అయినాయి. ఎవరెవరు ఉన్నాయి దీంతో వాళ్ళ సెటిల్మెంట్వి ఐదు సబ్ డివిజన్లు ఉన్నాయి ఈ నెంబర్లో. ఐదు సబ్ డివిజన్లో జయమ్మ కొట్టి సంగప్ప, ఇది అనువంశకం వాళ్ళ సెటిల్మెంట్ భూమి. దీంతో ఒక ఎకరా ముప్పై ఐదు సెంట్లు ఉంది. ఇది ఆరు వినోదలక్ష్మి రామచంద్రయ్య, ఇది కొనుగోలు, ఇది ఇది సబ్ డివిజన్ అయింది. ఇది షేక్ మహమ్మద్, ఇది ఒకటి డెబ్బై నాలుగు సెంట్లు అనువంశకం, ఇది సబ్ డివిజన్ అయింది. ఇది మూడు వందల ముప్పై ఏడు బార్ దాంతో సబ్ సబ్ డివిజన్లు. ఈ ప్రవీణ్ కుమారు మాసలమ్మని, ఇది కొనుగోలు, ఇది సబ్ సబ్ డివిజన్ అయింది. ఇది మూడు వందల ముప్పై ఏడు బార్ టూ బి, ఇది రామస్వామి శెట్టి జయరామ్ శెట్టి, ఇది సబ్ డివిజన్ అయింది. మరి నీ పదహారు సెంట్లు ఏడైంది? మే మాకున్న ఇప్పుడు గవర్నమెంట్ రెవెన్యూ రికార్డుల్లో మా దగ్గర ఉండే రికార్డులో ఇప్పుడు అందరూ చూసే రికార్డులో అయితే లేదు. నీకే ఏమన్నా స్వయంగా ఒక రికార్డు తయారు చేసుకుని రెవెన్యూ రికార్డులు మేము మీటింగ్ చేస్తున్నాము, అది మాకు తెలియదు. నీ రికార్డులో ఉంటే మా రికార్డులో ఉండేది మేము ప్రెస్ వాళ్ళ సమక్షంలో వాళ్ళకే ఇచ్చేస్తాము. నీ సబ్ డివిజన్ నువ్వేమన్నా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టుకున్నామో మాకు తెలీదు, దాని గురించి మీరే చెప్పాలా. మళ్ళీ మేమేదో ఆక్రమించుకున్నాము అని చెప్తాను, కరెక్టే బాగుంది. మేమేం చేయనామో చూడు, జీవో నెంబర్ ఐదు వందల నలభై ఆరు మేము దరఖాస్తు చేసుకున్న దళితులు బీసీలు కలిసి పన్నెండు మంది వాస్తవంగా చేసుకున్నాము, దరఖాస్తు చేసుకున్నాము. దరఖాస్తు చేసుకుంటే రెవెన్యూ లాగిన్లో పోతే ఫస్ట్ విఆర్ఓ గారు అప్రూవల్ చేయాలా, ఆర్ఐ గారు అప్రూవల్ చేయాలా, తర్వాత ఎంఆర్ఓ గారు పరిశీలించి అప్రూవల్ చేస్తారు. ఏమి ముప్పై నుంచి నలభై రోజుల గడువు సమయంలో. వాస్తవమే అండి, మేము అప్లై చేసుకున్నాం. మేమేం నీ మాదిరి అక్రమంగా, ఇది అక్రమం అంటే ఏమి కల కలెక్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు విత్ సీలు ప్రొసీడింగ్స్ ఉంటే కూడా నీకు నీది జప్తు చేసుకోలే. ఇది ఇది అక్రమం అంటే మేము సక్రమంగా అంటే విఆర్ఓ గారు, ఆర్ఐ గారు, ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చి వాళ్ళు యాక్సెప్ట్ చేసి మాకు జీవో నెంబర్తో సహా మీరు మీరు నేను మొన్నటి రోజు మాట్లాడినారు ఈ పట్టాలు చూపించి, ఈ పట్టాలు యాక్టివ్గా వచ్చినాయండి మీకు? మీరు ఆన్లైన్లో కొడితేనే కదా వచ్చినాయి, మేము ఆఫ్లైన్లో ఇది మేము పిన్ను పేపర్తో రాసుకుండేవి కాదు కదా. ఇది ఇది సక్రమం కాదా అక్రమమా? అంటే గవర్నమెంటు రాజముద్ర వేసి వాళ్ళ గుర్తుతో జీవో నెంబర్తో సహా ఇచ్చింది. మాకెంత ఇచ్చింది? రెండు సెంట్లు ఇచ్చింది. అంటే ఇది అక్రమం అంటారు. అంటే మీరు చెరువు పరంబోకులు, మళ్ళీ వచ్చిందన్న రస్తా పరంబోకులు ఎకరాలు ఎకరాలు సుమారు ఏడు రెండున్నర ఎకరా ఆరు పదహారు సెంట్లు మొత్తం ఒక రెండు ముక్కాలు సెంట్లు ఎకరాన్ని ఆక్రమించుకుంటే అది సక్రమం అంటారా మీరు? అంటే సక్రమానికి అక్రమానికి మీకు తేడా తెలీదా? మేము సక్రమంగా జీవో ప్రకారము రెవెన్యూ అధికారులు మాకు ఇచ్చినారు. మేము వాస్తవమే అండి, దళితులు బీసీలు కలిసి పన్నెండు మంది చేసుకున్నాం. మాకేదో రెండో రెండున్నర సెంట్లు ఇచ్చినారు, అది మీకు కూడా తెలుసు కదా. ఇది అక్రమం అంటారా? అంటే రైట్ గవర్నమెంట్ ఇస్తే ఇది అక్రమము, లేకుంటే సక్రమం కాదా? ఇది కాదు. ఇంకోటి, నిన్న మన వాళ్ళు మాట్లాడినారు, పోలీస్ స్టేషన్లో అడిగితే వాళ్ళే చెప్తారు మేము మా ప్రభుత్వంలో కేసులు పెట్టినారా లేదా అని. ఇది వాస్తవంగా అసలు మీకు చెప్పుకునే కేసే కాదు ఇది. బ్యానర్లు కట్టింటే వాళ్ళే బ్యానర్లు కట్టినారు, షాప్ వాళ్ళే ఇప్పినారు. నేను ఆ గంగవరం రోడ్లో ఉండిన దానికి నా పైన కేసు కట్టినారు. సరే, నేను ఆ ఊరు రోడ్డు, నేను సిఐ సార్ని అడిగితే, సార్ ఎందుకు సార్ నా పైన కేసు కట్టినారంటే, మీరు సీసీ కెమెరాలు ఆడ ఉంటే రోడ్లో, అందుకని మీ పైన కట్టినాను. సరే, నేను నా పైన కట్టినారు సార్, ఓకే. గండ్రాస్పల్లి పైన ఆరేడు మంది పైన కేసులు కట్టినారు. వాళ్ళు అసలు గంగవరం, నాదైతే గంగవరం రోడ్డు, నేను ఆడుకుంటాను అనుకో, వాళ్ళు గండ్రాస్పల్లి కదా, వాళ్ళ మీద ఎందుకు కట్టినారు కేసులు? ఇదో రీసెంట్గా ఇప్పుడు డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నేను పాస్పోర్ట్ వెరిఫికేషన్ నాకు వస్తే నా నా మీద కేసు ఉందని ఇచ్చిన రిపోర్ట్ మన గంగవరం పోలీస్ స్టేషన్లో.
అంటే ఇది బ్యానర్లు మేము చింపినామని కేసులు కట్టేదా? మీరు వీడియో ఉంది, వీడియో గంగవరం రోడ్డు అవునండి, మా ఊరికి పోయే రోడ్డు అది. అదే ఈ భూమి పైన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా మేము ఫిర్యాదు చేస్తాము. ప్రొసీడింగ్స్ ఉంటే కూడా మీరు ఎందుకు జప్తు చేసుకోలేదని మేము మీడియా సమక్షంలోన మేము మేము వినతి పత్రము అందరికీ ఈరోజు ఇస్తాము. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు మా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి నా నమస్కారములు. మొన్నటి దినం press meet పెట్టి మాట్లాడుతూ ఈ ప్రెస్ వాళ్ళు వెళ్ళిపోయినాక ఒకరో ఇద్దరు ప్రెస్ మిత్రులు ఎవరో నాకు కూడా మంచో చెడు మనం మంచి చేసింటే ఏదో ఒకటి చెప్తారు కదా, నువ్వెందుకు press meet ఇస్తున్నావు, నీ మీద వ్యక్తిగతంగా ఇవ్వమని వాళ్ళు మాట్లాడడం మేము విన్నాము అనేసి ఒక పెద్ద మనిషి అక్కడ నరేష్ వ్యక్తిగతమైతే బయట పెట్టండా అంటే నాకు వ్యక్తిగతంగా అంటే ఏమీ లేదు, ఏదో నరేష్ పని వ్యక్తిగతంగా వెళ్ళిపోతే భయపడిపోతాడు, మన మీద వ్యక్తిగతంగా చెప్తేనే వాడు గమ్మున అవుతాడు అనేసి. అంటే రాజకీయాల్లో విమర్శకు ప్రతి విమర్శ ఉంటుంది, లేదంటే మేము అభివృద్ధి చేయలేదంటే మేము చేసినామని చెప్పుకోవల్ల మనకి రాజకీయ వైరుధ్యం ఉంటుందే కానీ ఇంకా మనకేం ఆస్తి గొడవలు లేవు. కాకపోతే మీరు స్పెషల్ టార్గెట్ చేయమని చెప్పడము అంటే ఎందుకంటే ఒక గొంతు నొక్కడము మీ మీకున్న బుద్ధి అని అడుగుతాన్నా. అలాగే మా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రహ్లాదన్ గురించి ఎస్సీలకు నువ్వేం చేసినావు అని అడిగినారు. మా వైసీపీలో ఉండే ఎస్సీల కథ పక్కలో పెడితే తెలుగుదేశంలో ఉన్న ఎస్సీ మా తమ్ముడు ఎవరు మొన్న ఒక అబ్బాయి మాట్లాడుతూ నా ఉన్న ఉద్యోగాన్ని పీక్ ఇచ్చేసినాము అని అన్నారు. బాగుంది, మా గవర్నమెంట్లో నువ్వు ఉద్యోగం తీసుకొని తీర్చే వాళ్ళైతే మా శాసనసభ్యుడు కానీ అప్పట్లో అప్పటి మార్కెట్ కమిటీ ఆ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కానీ నీకు ఇబ్బంది పెట్టింటే ఉద్యోగమే రాకుండా ఇబ్బంది పెట్టిందల్లా, మరి నువ్వు ఉద్యోగం చేసినాను నువ్వే ఒప్పుకుంటాను. నేను కూడా ఒక మాట్లాడతాను, నాకు జరగకనో లేదా నా కష్టంకో అమరణ దగ్గరికి వచ్చి అన్నా నాకు లెటర్ కావాలంటే లెటర్ ఇస్తాను అనుకో, నేను ఆయనతో సఖ్యతగా లేకపోయినా పర్లేదు కానీ ఆయన విరోధిగా మారకూడదు. ఎందుకంటే ఆయన లెటర్ తీసుకుని ఉద్యోగం చేయగలరు, లేదంటే ఆయన నాకు ఇబ్బంది పెట్టుకున్నామంటే నేను అతని మీద పోవడం తప్పు. మరి నువ్వు మా గవర్నమెంట్లో ఉద్యోగం తీసుకొని మా ఎమ్మెల్యే గారినో లేదా మా పార్టీని దూషించే press meet కూర్చొని నువ్వు మాట్లాడితే నీకు ఉద్యోగం తీసేస్తారా తీరా? దానికి అధికారులు కూడా అది అధికారులకు తెలిసి అధికారులు తీసే పని. ఇకపోతే ఒక ఆయన ఉన్నాడు గిరణ్ అనేసి, ఆయన ఆయన గురించి చెప్తాను. ఆయన ఏమన్నాడంటే మా పార్టీ సంస్థాగత మీటింగ్ పెడితే మేమేం మాట్లాడాలో కూడా ఆయన చెప్తాను. పోస్ట్ మార్టం చేసుకోండి, మేము ఎప్పుడో పోస్ట్ మార్టం వన్ వీక్కే చేసేసినాంనా. ఏమైందంటే ఆ పోస్ట్ మార్టం మేము తెలుసుకునింది అమలు కాని హామీలు, అమలుగాని పథకాలు చెప్పడంలో జగన్ సార్ విఫలమయ్యాడు. ఎందుకంటే జగన్ సార్ చెప్తే చేసే ఉంటే చెప్తాడు, చేయని ఉంటే చెప్పడు. మీలాగా ఇంటికి పద్దెనిమిది వేలు, వాళ్ళకి పదహైదు వేలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, దొరికినన్ని హామీలు, యాభై ఏళ్ళకి బీసీలకి మైనార్టీకి పెన్షన్లు, ఇప్పుడు ఉండే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి రెండేళ్ళు అవుతుంది, కొత్త పెన్షన్లు ఇచ్చి యాభై ఏళ్ళకే పెన్షన్లు, ఇవన్నీ చెప్పడంతో జరిగింది. బహుశా ఇంకో విషయం కూడా ఏమంటే, గతంలో మీరు ఇరవై మూడు సీట్లు వచ్చింది, మాకు ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చింది. అప్పుడు జనసేనకి ఒక సీట్, అంటే జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా ఓడిపోయినారు. ఎందుకంటే విడిపోయి ఉంటే వీళ్ళ బలం వీళ్ళకి ఇప్పటికీ తెలుసు. ఎందుకంటే మనం విడిపోతే జగన్మోహన్ రెడ్డితో గెలవలేమని తెలిసి మూడు పార్టీలు ఒకటైనాయి. అందరు పార్టీలు వీళ్ళకి వాళ్ళ ఓట్లు, వాళ్ళకి వీళ్ళ ఓట్లు సహకారంతోనే మీరు గవర్నమెంట్ రూల్ ఫామ్ చేసినారు. ఏమని సేపు పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని చెప్పేది మానేస్తే ఇంకా బాగుంటుంది అని నా మనవి. పోతే ఇంకో మాట చెప్పినాడు, ఈసారి మేము నిజాయితీగా ఎలక్షన్స్ చేస్తాము. ఎప్పుడు ఎత్తినా ఈ మున్సిపాలిటీ మ్యాటర్ ఎత్తుకుంటే ఒకే ఒక మాట, ఎలకలు కౌన్సిలర్లు పేపర్లు చింపేసినారు. పోతే పోని ఇవన్నీ చెప్తాడు. ఈ రోజున దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడదాం. ఆ చింపేసిందో ఎలకలు ఎత్తుకొని పోయిండే కౌన్సిలర్లు ఇద్దరు మీ దగ్గరే ఉన్నారు, మా అన్నదమ్ములు మా దగ్గర పిలిచి ఆడు ఉన్నారు. వాళ్ళు ఇనామస్తో ఏమో వాళ్ళిద్దరిని రేపు ప్రెస్ మీట్లో కూర్చొని పెట్టుకొని మేము చెప్తా అనేది హేమంత్ అన్న ఒకరోజు నేను పేర్లు చెప్పేస్తాననేది, నువ్వు చెప్పు అనేది ఇవంతా వద్దు. మీ దగ్గరే ఉన్నారు కాబట్టి మళ్ళీ మీరు ఇంకో పని చేస్తారు, వాళ్ళకి మీరు ఏం చేయలేదని చెప్పండి అని కూడా చెప్పిస్తారు. అట్లా కాదు, ప్రమాణం చేసి మేము ఎక్కడ ఒక రూపాయి ఎవరికి ఇవ్వకుండా, లేకపోతే మేము ఇద్దరు ఏమీ చేయలేదు అని చెప్పి వాళ్ళ దగ్గర చెప్పించి మేము ఇద్దరు కౌన్సిలర్ అయినామని చెప్పిస్తే మీరు ఏమి చెప్తే దానికి మేము రెడీ. ఎందుకంటే అప్పుడు తెలుస్తుంది మీకు నిజం. ఎందుకంటే వాళ్ళు మీ దగ్గర ఉన్నారు ఇప్పుడు ఇద్దరు కౌన్సిలర్లు, ఆ ఇద్దరు దగ్గర మీరు చెప్పిస్తే బాగుంటుందని నా మనవి. ఇకపోతే ఇంకో విషయం కూడా చెప్పాలా, మా అన్న గిరన్న కూడా చాలా కష్టాలు పడినాడు. ఎందుకంటే మేము రూలింగ్ ఉన్నప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కొన్నాడు. మేము కూడా ఏమనుకున్నామంటే రూలింగ్ వచ్చినాక ప్రహ్లాద్ అన్నకి మా ఎమ్మెల్యే గౌరవ స్థానం ఇచ్చినాడు, ఎప్పుడూ లేని విధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ ఎస్సీలకి ఇచ్చినాడు. ఈయన పడిన కష్టానికి గిరన్నకు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ చేస్తారేమో అనుకుంటే, అది తీరా చూస్తే నేను తప్పుగా అనుకోని నేను ఎవరు కించపరచని చెప్పడం లేదు ఈ విషయము.
ఇంకేనా?
నేనైతే ఎప్పుడైతే ఆలకుప్పం రాజన్న తెలుగుదేశంలో తిరిగింది కానీ ఎక్కువగా జెండాలు మోసింది కానీ ఎక్కడ చూడలేదు, ఎక్కువ కష్టపడిన వ్యక్తులు కాదని చెప్పి ఆయనకి ఇచ్చినారు. నేనైతే దానికి నేనేమనుకున్నా అంటే పోటీగా ఇక్కడ ప్రహ్లాద్ అన్న పోటీగా అక్కడ కూడా అక్కడుండే శాసనసభ్యుడు ఇప్పుడు ఈయనకి ఇస్తామనుకున్నారు, ఇవ్వలేదు. అట్లా మేము బాధపడినామని ఆ రోజు మేము వ్యక్తిగతంగా విమర్శన చేయలేదు. కాబట్టి మాకేమన్నా మీతో రాజకీయ వైరుధ్యం ఉందా కానీ మాకు వ్యక్తిగత వైరుధ్యం లేదు. దయచేసి ఏదన్నా సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడదాం. మేము ఏదైనా చెప్తే ఒకవేళ మేము ఇది చేయలేదంటే లేదు మేము ఇది చేస్తామని చెప్పండి, కానీ ఎంతసేపు ఈ వ్యక్తిగత విమర్శలు అయితే చేసుకోకూడదని నా మనవి. ఇంకో విషయం ఏమంటే ఆయనే చెప్తాడు గిరణ్నే, ఇంతటితో మీరు ఆపేయండి అంటే, అంటే మామూలు press meet మిచ్చేది మీరే, మేము ఆపేది కూడా మీరే డిసైడ్ చేస్తే ఇంకా మాకు అంటే మీరు చెప్పడం ఏమంటే అపోజిషన్ పార్టీ ఉండకూడదనే ఉండాలని అనేది మీ నిర్ణయానికి వదిలేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మహేష్, మాది కలగటూరు. నేను ex market committee chairman Prahlad వాళ్ళ భార్య బామార్ది మాట్లాడుతున్నాను. మొన్నటి రోజు మా ఊరు సర్పంచ్ కుమారుడు పరమశివ మాట్లాడుతూ దళితులకి మీరేం చేశారని అడిగినాడు. అందులో నా కలగటూరులో మీరు పుట్టారంటున్నారు, కలగటూరులో మీరు ఏం చేశారని అడుగుతున్నారు. పరమశివ, నువ్వు నేను ఇద్దరు కలిసే ఒక క్లాస్ అటు ఇటుగా కలగటూరు స్కూల్లోనే చదువుకున్నాం, జడ్పీ స్కూల్లో చదువుకున్నాం. జడ్పీ స్కూల్లో గతంలో కాంపౌండ్ ఏ విధంగా ఉండింది, ఇప్పుడు ఏ విధంగా ఉంది? ఎందుకంటే నువ్వు నేను చదువుకున్నాం కాబట్టి దాదాపు అంటే నల్లగుండ్లు ఉన్నాయి అక్కడ. ఆ నల్లగుండ్లలో కూడా దాన్ని క్లీన్ చేసి మా మామ జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఆయన ఫండ్ ద్వారా ఆ రాళ్ళని క్లీన్ చేసి అక్కడున్న రెడ్లతో మాట్లాడి అక్కడ కాంపౌండ్ వేయడం జరిగింది. ఇదొకటి అభివృద్ధి అంటే. ఇంకోటి అభివృద్ధి ఇంకోటి కూడా చెప్తాను. మీ ఇంటి ముందర సిమెంట్ రోడ్ వేసినారు, అది కూడా మా మామ జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఏ సిమెంట్ రోడ్ అది. కాలువ కూడా మీ ఇంటి ముందు వస్తే రీసెంట్గా కట్టినారు. మా మామ జ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు కాలువ కట్టింది. ఇది అభివృద్ధి. ఇంకోటి కూడా అభివృద్ధి ఇంకా చెప్తాను. మనం దళితులం, దళితులమైనప్పుడు శ్మశానం అందరికీ అవసరం. నువ్వు సర్పంచ్ ఐదేళ్ళు, రెండేళ్ళు అయిపోతుంది. ఐదేళ్ళలో ఏ రోజైనా శ్మశానంలో పోయి ఒక చెట్టు పీకినావు నువ్వు చెప్పు. రెండు రోజులు జేసీబీ ఫ్రీగా డీజిల్ పోసి ఆ శ్మశానం క్లీన్ చేసుకోమని జేసీబీ పంపించినాడు. నేనే దగ్గర క్లీన్ చేసినా మీకు ఫోటో కూడా ఇస్తాను. నీకు తెలియదేమో, తెలుసు, కానీ నువ్వే అడిగినావు దీనికైనా బిల్లు పెట్టుకున్నా సరేమో అనేసి. బిల్లు పెట్టుకునే సంస్కృతి మాది కాదు నైనా. మేము పైప్ లైన్ ఏంటి, ఆ పైప్ లైన్ కూడా బిల్లు పెట్టుకున్నారు మీరు. ఇదో శ్మశానంలో చెట్లు పీకేదానికి ఫ్రీగా జేసీబీ ఇచ్చింది. నువ్వు జేసీబీ గురించి మాట్లాడినావు నిన్న. మీ మా మీ బండి ఏమన్నా ఏందో లోడుతుంది అన్నాడు. కలగటూరులోకి బియ్యే పనా పలానా వాళ్ళ బండి పలానా పని ఏం చేస్తున్నారంటే అది పలానా బండి అంటాడు. నువ్వు చెప్పిన మాటే, ఆ మాట మళ్ళీ నువ్వు చెప్పను. ఆ బండి పలానా బండి అబ్బా పలానా తావు ఉంది అంటాడు. ఆ పలానా తావ ఏంది, పలానా బండి ఏంది నీకు తెలుసు నాకు తెలుసు. ఆ మాట నీకు తెలుసు కాబట్టి నువ్వు మాట్లాడేసినావు మాట. ఇంకోటి, మన ఊళ్ళో ఎక్సర్ వైస్ సర్పంచ్ రాజారెడ్డి గారు వాళ్ళ ఇంటి ముందర సిమెంట్ రోడ్ అయింది కూడా మన గవర్నమెంట్లో. అంటే మన అంటే మీ గవర్నమెంట్ కాదు నేనా, మా కాంగ్రెస్ గవర్నమెంట్. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మా మామ జడ్పీటీసీగా ఉండింది అప్పుడు. దాని వేస్తే కూడా మా పైన కేసు పెట్టిన నోటీస్ పంపించినాడు, లాయర్ నోటీసు. ఎవరు మళ్ళీ రాజారెడ్డి ఏమని మా ఇంటి ముందు రోడ్డు వేసినాడు అనేసి. రోడ్డు వేసి కూడా కేసు మా మీద నోటీస్ పంపించినాం ఆయన. అప్పుడు నా పేరు మీదనే రోడ్డు కూడా చేసింది, మా పెద్ద పేరు చేసింది కూడా, మా మామ పేరు మీద జడ్పీసీ మనం చేసింది. ఇట్లా లాయర్ నోటీస్ పంపించినారు. కలగటూరులో మోస్ట్ సీనియర్ లీడర్ అబ్దుల్ మామ వాళ్ళ ఇంటి ముందర రోడ్డు వేయింది కూడా మామే వేసింది రోడ్డు, మీ ఇలా. అశ్వత్ నారాయణ రెడ్డి సర్పంచ్గా ఉన్నప్పుడు బండలే ఉండింది, అది నడిదిలో బండ మాత్రమే ఉండింది, ఇక్కడ కానీ బండలు లేవు. ఆ బండ్ల పైన సిమెంట్ రోడ్డు ఏమి చూపించింది మా మామ జడ్పీటీసీగా ఉన్నప్పుడేనైనా సిమెంట్ రోడ్డు అంతా వేసింది. ఏ ఒక్కడు సిమెంట్ రోడ్డు అయింది పాప ఊరు పోలా. ఆ పక్క వేసుకోవటం శ్రీనివాస నాయుడు కన్నా. ఇంకోటి ఇంకోటి డామ్ గురించి మాట్లాడినావు, ఇసుక గురించి మాట్లాడినావు, ఇది నేను మాట్లాడతా. ఎందుకంటే కలగటూరులో డ్యాంలో రెండు అడుగులు రెండున్నర అడుగు శ్రీనివాస నాయుడు వర్క్ చేసినాడు. అందరూ గ్రామ సొంత సంతకాలు పెట్టినారు, వర్క్ చేసినాడు, రెండు అడుగులు పెంచినాడు. కింద లెవెల్లో డామ్ పెంచితే పై లెవెల్ కూడా పెంచాల. అప్పుడేమంటే నీళ్లు నిలుస్తాయి. నీళ్ళు నిలబడి కింద లెవెల్ పెంచేసి పైన వాళ్ళు తగ్గించేసి ఏమంటే నీళ్ళు ఎక్కువ వచ్చేసి పక్కలో పొడుస్తాయి నీళ్ళు. పక్కలో పూడ్చినప్పుడే కొంత పడిపోయింది అథవా పక్కలో సెన్నాడు నేల కోసేయింది. ఇది ఇంకోటి కూడా, ఈ నీళ్ళు ఎట్లా వచ్చినా కూడా అది కూడా చెప్తాను నేను. ఉయ్యాల ఉయ్యాల చెరువు అని ఒకటి ఉంది పెద్ద పంజాల మండలంలో. అది ఎట్లా దిగిపోయింది అనేది పెద్ద పంజాల మండలంలో మండలంలో అడిగితే నాయకులు అయితే కూడా చెప్పేస్తారు నీకు. ఎన్ని గంటలకి దిగిపోయింది అనేది కూడా చెప్పేస్తారు నీకు. ఆ చెరువు తెగిపోతే, రాతుల్లో తెగిపోతే రాతుల్లో వచ్చే నీళ్ళన్నీ అది ఎందుకు దింపేసినా కూడా నువ్వు అక్కడ కనుక్కో ఫస్ట్, ఎందుకు దింపేసినారు, ఎవరు భూములు నీళ్లు పూడుస్తున్నాయి, ఎవరు భూములు మునిగిపోతున్నాయి అని ఎందుకు దిగిపోయింది అని కనుక్కుంటే అది ఎందుకు దిగిపోయింది, మన డ్యామ్ ఎందుకు దిగిపోయింది, దాని తర్వాత ఎందుకు డ్యామ్ దిగిపోయింది అనేసి కూడా చెప్తారు. ఇది చాలా సంవత్సరాల ముందర మన డ్యామ్ కట్టిండేది. అది ఫోటోలు కూడా చూపిస్తాను మీకు. ఉండాలి చూపి. ఇది డ్యామ్, మా ఊరి దగ్గర డ్యామ్ నా ఇది. ఈ డ్యాము ఇక్కడ పెంచినారు, పైన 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 లెవెల్లో రెండు అడుగులు పెంచేసినారు. రెండు అడుగులు పెంచినప్పుడు పైన కూడా మట్టి తోలితే ఈ లెవెల్కి ఆ లెవెల్కి మ్యాచ్ చేయకోకుండా కింద నీళ్ళు వెళ్ళిపోతాయి. ఈ లెవెల్ పెంచి పెంచేసి పై లెవెల్ పెంచకపోతే ఏమవుతుందంటే పక్కలో నీళ్ళు వెళ్ళిపోతాయి ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు. అప్పుడు ఇచ్చినప్పుడు ఈ డ్యామ్ కోసేయండి. దీని తర్వాత ఇంకో డ్యామ్ కింద కూడా కట్టినారు. ఈ డ్యామ్ అంత నిలిచింది నైనా, దాని వెనకాల కింద ఉన్న డ్యాము మొత్తం ఊడ్చింది మొత్తం. అది కొత్త డ్యామ్ అని కట్టిన కట్టినట్టున్నారు మీ నాయకులు. అది కూడా వద్దులే, మళ్ళీ వేరే ఇది అవుతుంది. కాకపోతే ఏమంటే అభివృద్ధి అనేది చేయింది కలగటూరులో. మా కుటుంబం కూడా నేను చెప్తాను నేను, మా కుటుంబమే చేయింది.
లేదు మీ కుటుంబమో లేదు ఇంకోటి కుటుంబమో చేయంటే నేను పిలుస్తా ఉన్నా డైరెక్ట్గా కలవటంలోకి వచ్చి కూర్చో, పలానా పని ఊరు చేయండి అడదాం. అర్థమవుతుందా? నువ్వు ఇక్కడ press meet పెట్టేసి సాహసమైతే పోలీసులు పంపించేస్తే ఊర్లోకి ఎవడు భయపడిపోవడం పోలీసులు అంటే. నీకు కోర్టు తెలుసు, నాకు కోర్టు తెలుసు. ఇప్పుడు కోర్టు అయిపోయింది, రేపు మూతాకు పోతారు. అవన్నీ అర్థం చేసుకుంటే బాగుంటుంది. నైనా ఊరికే నువ్వు మాట్లాడేసి స్థాయి మించి మాట్లాడకూడదు. నా స్థాయి ఏమి, నీ స్థాయి ఏమి, వాళ్ళ స్థాయి ఏమి, ఇంకోళ్ళ స్థాయి ఏమి తెలుసుకోవాలా, తెలుసుకొని మాట్లాడు. ఎందుకంటే ఇది పెద్దవాళ్ళతో వ్యవహారము, రాజకీయం చదరంగం మారుతుంది. ఇప్పుడు నువ్వు గెలిచినా రేపు నేను గెలిచినా అట్లుంటాయి కథలు. దీని తర్వాత ఇంకోటి ఇంకోటన్నా మా మామ డైరెక్ట్గా సోమశేఖర్ గౌడ్ గురించి మాట్లాడినారు. సోమశేఖర్ గౌడు గౌడు మాట్లాడితే మా మామ మాట్లాడినారు, మీరు మాట్లాడరు. నీ పేరు పెట్టి మాట్లాడను మా మామ, మీరు మాట్లాడరు. అంతేగాని ఇక్కడ ఎందుకు దళితులనే ముందర పెడతారా మీరు? అంటే మీరు కుల రాజకీయం చేస్తున్నారా? మీరు కులాన్ని ముందర పెడుతున్నారా మీరు? ఎంత ఇంకా ఎన్నాళ్ళ కాలంలో మేము భరించాలి మేము ఇట్లాంటివన్నీ? కులాలు పద్ధతి కాదు ఇదంతా. మీరు మాట్లాడితే మీ గౌరవ సమాజం గురించి మాట్లాడేది ఎవరన్నా ఊరినే ఏం లేదా? ఎవరు మండలంలో మీ ఇష్టంగా మాట్లాడతారా? దళితుల గురించి దళితుల్ని దళితుల కోసం అంటే దళితులే మాట్లాడాలా ఇవన్నీ? ఇంకో విషయం మాట్లాడినారు వేరే ఆయన, ఆయన క్యాస్ట్ ఎవరైనా మాట్లాడచ్చు కదా, ఎవరు ఎందుకన్నా మాట్లాడండి, దళితుల కింద వచ్చేది కదా. దళితులు ఏం తక్కువ వాళ్ళు కాదు నైనా. మేము ఎట్లంటే ఒక నిమిషం ఉన్నా నేను మాట్లాడాలి విషయము, బాధ అనిపిస్తుంది. దళితులు ఎట్లా అంటే సొంత అన్ననైనా ఎట్లా అంటే ఒక పాట ఉంది, పల్లె వెలుగు అనేసి ఒక పాట వచ్చింది. ఎట్లా అంటే అన్నదమ్ములు కానీ కక్ష కట్టేస్తే సంపూర్ణ కూడా సిద్ధమైపోతారు మనం మా మా జాతిలో. ఎట్లుందో వేరే విషయం, కానీ కుల రాజకీయాలు చేయొద్దండ. దమ్ముంటే సవాల్కి ప్రతి సవాల్ మీరే మాట్లాడుకోవాలి. కానీ మాట్లాడితే కులాలను పంపించే, కులాల గురించి మాట్లాడేది, కులాన్ని రచ్చగొట్టేది, మేము సైలెంట్గా ఉండిపోతామనేది అవి వద్దు. ఇవన్నీ ఇప్పటికైనా మీరు కుల రాజకీయం తగ్గిస్తే చాలా బాగుంటుంది. అందరికీ నమస్కారం.